హాయ్ అండి, మీకు ఒక ఐటెం చూపిస్తాను చూడండి. ఇదిగోండి, దీన్ని తిరగలి అంటారండి. బొబ్బిలి విజయనగరం సైడ్ అయితే దీన్ని తిరగలి అని అంటారు. ఇగోండి బాప అండి. మా సైడు అత్తమ్మనేమో బాప అని పిలుస్తాము. ఇగోండి ఆ మినువులు తీసుకొని ఆవిడ ఆ మిడిల్లో హోల్ ఉంది కదండి, మా బాపేమో ఆ హోల్లో వేసేసి మినువుల్ని ఇలా రొటేట్ చేస్తూ ఉందండి. మధ్య మధ్యలో ఇలా కొంచెం పైకి లేపుతూ మినువులు తీసుకుని ఆ హోల్లో వేస్తూ రొటేట్ చేస్తుందండి. అప్పుడు ఆ మినువులేమో పప్పుగా కింద పడుతుందండి. ఇగోండి ఇలా వేస్తూ రొటేట్ చేస్తారు. కిందేమో పప్పు పడుతుంది చూడండి. ఇగోండి ఆ పప్పునేమో ఇగోండి ఈ జల్లెడ ఉంది కదండి, ఈ జల్లెడలో వేసి ఇలా జల్లిస్తారండి. చెత్త అంతా కింద పడిపోతుంది. చిన్న చిన్న పప్పుగా ఉన్నవి మూడికలు అన్నీ కింద పడిపోతాయి. ధాన్యం ఏమైనా ఉంటే ఇలా పైకి వచ్చేస్తాయి. అవి బాపేమో తీసేస్తున్నారు బయటికి. సో నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశానండి, కానీ మనతో కాలేదు ఆ పని. ఇంకా దాంట్లో ఇంకా ఏమైనా చెత్త మిగిలిపోయిందేమో అని ఇలా చాట్లో వేసి ఇలా చెరుగుతూ ఉంటారండి. అలా చెరిగిన దాన్ని thank you, బాయ్ బాయ్.
store చేసి వాడుకుంటారు.